పచ్చని అందమైన ప్రకృతిలో మనందరం కూడా సంతోషంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ నేను Swapna, welcome to Sugandha nature. ఈ మాఘమాసంలో మనకి తొలుత అమ్మవారి నవరాత్రులు మీరందరూ కూడా చేసుకుంటున్నారని అనుకుంటూ మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈ పూజ ఎలా చేసుకున్నానో అన్నీ మీతో షేర్ చేసుకునే ముందు మూడు వైపులా ప్రతిరోజు నాకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ చిలకల కిలకిల రావాలతోటే నాకు రోజు మొదలవుతుందండి. అమ్మవారి పూజ పోయిన సంవత్సరం నుంచి చాలా దీక్షగా చేస్తున్నాను, తొమ్మిది రోజులు కూడా. అప్పటి నుంచి ఒక్కొక్కటిగా మొదలై ఇప్పుడు యాభై నుంచి వంద చిలకలు మా ఇంటి మించి వస్తూ వెళ్తూ ఉంటాయి. ఈ వీడియో మధ్యలో ఒక క్లిప్ కూడా మీకు పెట్టాను. నా పూజ రూమ్ నుంచి అటు పక్కన నేను పూజ చేసినప్పుడు వాటి అల్లరి అవన్నీ కూడా మీరు చూడండి. మీరు కంచి కామాక్షి ఆలయానికి కానీ మధుర మీనాక్షి ఆలయానికి కానీ వెళ్ళినప్పుడు తొలుత మీరు చిలకల్ని ఆ గోపురాల మీద, రాజగోపురాల మీద మీరు చూసే ఉంటారు. వశిన్యాది వాగ్దేవతలు ఆ రూపంలో అమ్మ దగ్గర ఉంటారని చెప్తారు. నా నేను ఇప్పుడు చాలా బలంగా నమ్ముతున్నాను. ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తిగా పూజ చేస్తారో అమ్మ చిలక రూపంలో దర్శనమిస్తారని నేను చాలా వీడియోల్లో కూడా విన్నానండి. నాకు అది నిజం అనిపించింది. కాళీ, లక్ష్మీ, సరస్వతి తాంత్రిక రూపమైన రాజశ్యామల అమ్మవారిని పూజించిన వారికి వశీకరణ, వాక్శుద్ధి, రాజ్యాధికారం ఇలా ఎన్నో లాభాలని అమ్మ సమకూరుస్తుందండి వాళ్ళ భక్తుల కోసం. నా పిల్లలకి చదువుల కోసం అని చెప్పేసి, వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పేసి అమ్మని నేను ప్రతినిత్యం ప్రతిరోజు కూడా అమ్మవారి శ్లోకాలు నేను చెప్పుకుని చదువుకుంటాను. మీకు చిన్న చిన్న షార్ట్స్ రూపంలో అమ్మవారి శ్లోకాలు పెడతాను. మీకు నచ్చినట్లయితే నా షార్ట్స్ని కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. చదువుకున్న పిల్లలకి జ్ఞాపక శక్తి, చదివింది గుర్తుపెట్టుకోవాలన్నా, వాళ్ళకి మంచి వాక్శుద్ధి, స్పష్టత రావాలన్నా కూడా అమ్మవారి పూజ చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ప్రతినిత్యం కూడా అమ్మవారిని ధ్యానించవచ్చు. నవరాత్రుల్లో చేస్తే మరింత ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజని అమ్మవారి శ్లోకాలతోటి ఇంత ఆర్భాటంగా చేసుకోకపోయినా అమ్మని ఓం శ్రీ రాజమాతాంగ్యై నమః అని తొమ్మిది సార్లు, నూట ఎనిమిది సార్లు మీకు కుదిరితే కంపల్సరీ అమ్మ నామాన్ని జపించి కూడా చిన్న తాంబూలము, అన్ని పాలు, కొంచెం తేనె మీ దగ్గర ఉన్న వాటిని పెట్టి అమ్మని మనస్ఫూర్తిగా మీరు అర్చ తప్పక కోరిక నెరవేరుతుంది. మనం ఏ అమ్మవారిని పూజించినా నైవేద్యాలు ప్రసాదాలు పెట్టకపోయినా పానకంతోనో ఒక్క తాంబూలంతో కూడా అమ్మవారి పూజించి ఈ యొక్క ప్రసాదాలని మన పిల్లలకి కానీ మనము ఈ తాంబూల సేవనం కూడా మనం చేయడం వల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఏవైతే మనం ఆ కోరికలు కోరుకుంటూ అమ్మవారికి ప్రసాదాన్ని మనం ఆ మంత్రతంత్రాలతో మనం అర్చించి వాటిని మనం స్వీకరించడం వల్ల వాటికి ఇంకా శక్తి పెరుగుతుంది. అవి నేను చాలా అనుభవంతో చూశాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. యజ్ఞయాగాదులు చేయలేకపోయినా, ఆలయాలకు వెళ్ళి అమ్మని దర్శించలేకపోయినా ఇలా చిన్న పూజతో అమ్మని మనస్తృప్తిగా ఇంటి నుంచే కూడా మనం పూజించి అర్చించినట్లయితే అమ్మ మన కోసం తప్పకుండా మన మొర విని మన కోరికని తీరుస్తుందండి. నేను ఇలా ముగ్గురు అమ్మల్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. ప్రతినిత్యం ఏ పూజ చేసినా ఆ ముందుగా విగ్రహాన్ని పెట్టుకుని అర్చన చేసుకుంటూ ఉంటాను. లలితాదేవికి అటు పక్కన రాజమాతాంగి, ఇటు పక్కన వారాహి అమ్మవారికి మంత్రిని, ఇక్కడ సైన్యాధికారిగా వీళ్ళ ముగ్గురిని పెట్టుకుంటానండి. పెట్టుకుని ప్రత్యేక పూజల్లో ఏవైతే అమ్మను ఆ రూపంలో కొలుస్తున్నానో వాళ్ళని ముందుగా అమ్మకి ఎదురుగా పెట్టుకుని ఇక్కడ అర్చన అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. అమ్మ తాంబూలం కోసం సుగంధ ద్రవ్యాల పొడి, అభిషేకం కోసం కూడా అలా రెండు రకాలుగా పొడులు చేసి పెట్టుకున్నాను. ఇలా తొమ్మిది రోజులు కూడా నేను కష్టపడకుండా అతి సులువుగా అమ్మని ఎక్కువసేపు ధ్యానించుకోవడం కోసం అంతా ఇలా రెడీ చేసుకుని పెట్టుకొని పూజని త్వరగా ముగించుకుంటాను. సాయంత్రం పూట పూజ తర్వాత అమ్మవారి మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తాను. ఇంత క్లుప్తంగా ఇన్ని రోజులు అమ్మ పూజ చేసుకునే అవకాశం లేని వాళ్ళు కనీసం అమ్మ నామాన్ని ఓం శ్రీ రాజమాతాంగి అయిన మహా అనుకుని మనస్సులో మీ సంకల్పాన్ని చెప్పుకుని ఒక చిన్న దీపారాధన చేసి అమ్మని సేవించడానికి ప్రయత్నించి మీ కోరికని తప్పకుండా నెరవేర్చుకోండి. అందరికీ మంచి జరగాలని, ఏ విషయం అయినా సరే మీకు ఉపయోగపడుతుంది అన్నప్పుడు దానిని వీడియో రూపంలో మీ అందరి ముందుకు తీసుకొస్తాను. మన సంస్కృతి, సంప్రదాయాలు, పర్యావరణం గురించి ఏ ఒక్క మంచి విషయం అయినా సరే మీ ముందుకు తీసుకురావడానికి ఈ సుగంధ నేచర్ ఛానల్ వల్ల నేను ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.